మీకు revanth reddy అన్న మొబైల్ కేస్ కావాలి అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, 95055540. మా దగ్గర అన్ని రకాల మొబైల్ కేసెస్ లభించును. మీకు కావాలంటే కాల్ చేయండి. ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. మీకు ఏ మొబైల్ కావాలంటే ఆ మొబైల్ పౌచెస్ మా దగ్గర లభించును. ఈ నెంబర్కి కాల్ చేయండి, 9505554026. మీకు revanth reddy అన్న మొబైల్ కేస్ కావాలి అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, 95055540. మా దగ్గర అన్ని రకాల మొబైల్ కేసెస్ లభించును. మీకు కావాలంటే కాల్ చేయండి. ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. మీకు ఏ మొబైల్ కావాలంటే ఆ మొబైల్ పౌచెస్ మా దగ్గర లభించును. ఈ నెంబర్కి కాల్ చేయండి, 9505554026.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.